ఇంకొకడు ఏదైనా ఇలాంటి తప్పు చెయ్యాలన్నా కూడా వెన్నులో వణుకు పుట్టాలి, అలాగ ఉండాలి ట్రీట్మెంట్ వాడికి, ఎవరున్నా సరే.
నిన్న ఎక్కడైతే నిరసన తెలియజేస్తున్నారో అసలు నిరసన వాళ్ళు తెలియజేస్తున్న వారు pawan kalyan గారు అని చెప్పేసి pawan kalyan గారికి కూడా స్లోగన్స్ వినిపించారు. సో సాధారణంగా ఒక్కొక్క నాయకుడు పందా ఒకటి ఉంటుంది అనుకోండి, pawan kalyan గారు దాని మీద స్పందిస్తే ఏంటి అంటే కొంచెం ఎక్కువ రీచ్ ఉంటుందనే ఉద్దేశం అయ్యి ఉండొచ్చు.
అంటే యాక్చువల్ గా ఏమైందంటే
చెప్పండి.
అదొకటి. ప్లస్ ఇంకోటి ఏంటంటే అండి, ఎక్కువ కాలేజీల్లో యూత్ అంతా ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎక్కువ pawan kalyan గారిని ఇష్టపడతారు.
అవును,
సో ఇట్లాంటి అన్యాయం జరిగినప్పుడు వాయిస్ రైజ్ చేసేది కూడా వాళ్ళే. ఏదైనా తప్పు జరుగుతుందన్నా కూడా సహించరు. అట్లాగా ఇప్పుడు ఆడపిల్లలు కూడా బయటకు వచ్చి ఇంత ఫైట్ ఇస్తున్నారంటే ఇంతకు ముందుతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు చాలా ఎక్కువ. మా సభల్లో కూడా చూసుకుంటే ఎక్కువ గర్ల్సే ఉంటారు, ఎక్కువ ఆ ఏజ్ పిల్లలు ఉంటారు. సో వాళ్ళు ఎందుకు రిక్వెస్ట్ చేశారంటే ఇది ఆయన దృష్టికి వెళ్ళాలో, ఎందుకంటే ఫస్ట్ నుంచి ఇది జరిగినప్పుడు ఏదో విచారం వ్యక్తం చేసేసి చేతులు దులుపుకునే ప్రాసెస్ అసలు ఉండకూడదు. ఇలాంటి అసలు రూట్ కాజ్ కనిపెట్టి వాటిని అసలు తలెత్తకుండా చేయాలి అనేది ఒక ఇదిగా పనిచేయాలని ఫస్ట్ నుంచి కోరుకునే వాళ్ళు pawan kalyan గారు ఉంటారు.
రైట్,
ఆ రోజు ఆసిఫాకి జరిగిన ఎక్కడో కాశ్మీర్ లో జరిగిన ఇన్సిడెంట్ దగ్గర నుంచి అన్ని ఇన్సిడెంట్స్ చూస్తే కూడా ఆయన ఒకటే కోరుకున్నాడు, ఆడపిల్లలు ఎవరైనా సరే ఆడపిల్లలు జోలు వస్తే pawan kalyan గారు తప్పు చేసినా తల తీసే చట్టాలు రావాలి, అప్పుడే భయం ఉంటది. ఏదో జరిగిన వెంటనే తీసుకెళ్లి వాళ్ళని జైల్లో పెట్టి మేపేసి వాళ్ళని ఏదో జరుగుతుంది విచారణ చేసాం అరెస్ట్ చేసామంటే కుదరదు. ఇలాంటి వాళ్ళు మాత్రం బహిరంగ పనిష్మెంట్ అనేది ఎప్పుడైతే చేస్తామో అది చూసిన ఇంకొకళ్ళు అలాంటి తప్పు చేయడానికి సాహసం చేయరు సమాజంలో.
రైట్,
అలాంటి చట్టాలు రావాలి. సింగపూర్ లాంటి బలమైన చట్టాలు వస్తేనే ఇప్పుడు వాళ్ళని గాడిలో ఇప్పుడు అంటారు కదా సామవేద దండోపాయాలని. ఇప్పుడు మంచిగా చెప్తే వినరు, అమ్మాయి అంటే అసలు వినరు, కొరడా తీస్తేనే వింటారు. ఇలాంటి వాళ్ళను మాత్రం బహిరంగంగా పనిష్మెంట్ ఇస్తేనే, బహిరంగ శిక్ష ఇస్తేనే తెలుస్తుంది జనాలకు కూడా ఇలాంటి చేయడం తప్పు, ఇలా చేస్తే ఇలా చేస్తారు, మనల్ని చంపేస్తారు నడు రోడ్డు మీద అనే భయం అనేది కలగాలి.
అవును, అవును,
అంటే అద్దు అదుపు లేకుండా తయారైపోయారనమాట.
రైట్,
అంటే పేరెంట్స్ మాటను కూడా వినే స్థాయి కూడా దాటిపోయే యువత కూడా ఉన్నారు.
రైట్ మేడం, మళ్ళీ వస్తాను.
ఆ గంజాయి మత్తులో ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియని పరిస్థితిలో.
అవును,
సో ఇలాంటి వాళ్ళని ఇప్పుడు ఇందాక మేడం చెప్పినట్టు గంజా కూడా మెయిన్ కారణం అదే.
అవును, అవును, రైట్.
ఎక్కువ విచ్చల విడిగా గత 5 ఏళ్ళు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసారనమాట ఆ లిక్కర్ పాలసీని, ఆ రకమైన చీప్ క్వాలిటీ.
ఇప్పుడు మీరు వచ్చారుగా, మీరు అరికట్టండి. ఇంకా గత ఐదేళ్ళు పద్దాకి వాళ్ళు ఏమంటారు? ఇప్పుడు మీరు వచ్చారు, మీరు వచ్చి ఇప్పుడు మూడో నెల, మీరు ఇప్పుడు అది ఎంతకాడికి ఒక కాదు కాదు మేడం, ఒక నిమిషం ఉండండి.
అదేంటే 5 ఏళ్ళ నుంచి అరికట్టాలండి. ఒక్క రోజుతోటి అయ్యే పని కాదు కదా ఇది. 5 ఏళ్ల నుంచి కూరుకుపోయి ఉన్న చెత్త ఇదంతా ఒక్క రోజుతోనూ రాగానే 2 రోజుల్లోనూ అవ్వదు కదా.
కరెక్టే, ఒకరోజు కాదు మేడం, ఇప్పుడు 3 నెలలు అవుతుంది. 3 నెలలు అంటే మామూలు విషయం కాదు. కనీసం ముందు గంజాయిని రవాణా జరగనీయకుండా అరికట్టండి.
3 నెలల్లో చాలా రైడ్స్ జరిగాయి. మీరు గమనించినట్టయితే ప్రసాద్ గారు.
ఎందుకంటే ఒక నిమిషం అండి శివపార్వతి గారు, ఇప్పుడు ఒక మర్డర్ జరిగినా గంజాయి కారణం అంటున్నారు, ఒక రేపు జరిగినా గంజాయి కారణం అంటున్నారు, ఇప్పుడు జరిగిన దీనికి గంజాయి కారణం అంటున్నారు. సరే, గంజాయి కారణం అనుకుందాం. మీరు 3 నెలలు అవుతుంది, పోనీ ఎంతకాలంలో చేస్తారు చెప్పండి? ఒక 6 నెలల సమయం కావాలా, సంవత్సరం కావాలా? ఎందుకంటే ప్రతిదానికి మనం గంజాయి అని చెప్పి తోసేసి పక్క జరగడం కరెక్ట్ కాదండి.